ఓం నమ శివాయ. జయ కొండదేవత మహాశక్తి అమ్మవారు వనదేవత. జయ కొండదేవతాయ నమః. జయ సమ్మక్కాయ నమః. జయ సారలమ్మాయ నమః. జయ అమ్మవారు దేవి మహాశక్తి స్వరూపిణి. జయ వనదేవతాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది వరకు 12 రాసుల వాళ్ళకి ఈ నూతన సంవత్సరమున ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది లోపులో స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళ ధనలాభము, వ్యాపారము, ఉద్యోగము, సంతానము, పెళ్ళి, ఉద్యోగము, వివాహము, జీవిత సమస్య, వైవాహిక జీవితము, కోర్టు సమస్యలు, భూమి సమస్యలు, సినిమా ఫీల్డ్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి, రియల్ ఎస్టేట్లో ఉండవలసిన వాళ్ళకి ఎలా ఉంది, ఎలా జరుగుతుంది, ఎలా జరగబోతుంది అనేది ఈ 12 రాసుల వాళ్ళకి నేను ఇప్పుడు మీ గురించి అన్ని విషయాలు నేను వివరంగా చెప్పబోతున్నాను. ఈ వీడియోని మీరు లాస్ట్ వరకు మీరు చూసినట్టుగైతే మీకు అన్ని విషయాలు మీకు అర్థమవుతాయి. తదుపరి రాశి వృశ్చిక రాశి ఫలితాలు. ఈ వృశ్చిక రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ విశాఖ నక్షత్రం 1 2 3 4 పాదములు అనగా, అనురాధ నక్షత్రము 2 3 4 పాదములు అనగా, జ్యేష్ఠ నక్షత్రము 1 2 3 4 పాదములు అనగా కలిస్తేనే వృశ్చిక రాశి ఫలితాలు. ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ధనప్రాప్తి యోగంలో చూసుకుంటే ఆదాయంలో 2, ఖర్చులో 14, రాజపూజిత 5, అవమానాలు 2. అనగా ధనప్రాప్తి యోగంలో చూస్తే అంత అనుకూలంగా లేదు. ఎంత సంపాదించినా కూడా అంతకు మించిన ఖర్చు, అంటే 14% ఖర్చు ఎక్కువగా కనబడుతుంది. 2% ఆదాయం అనేది వస్తుంది, కానీ అది ఎలా వస్తుందో ఎడిపోతుందో ఇలాగే అర్థం కాదు. ఆ డబ్బులు ఎలా వస్తాయో తెలియదు, ఎలా ఖర్చు అయిపోతాయో కూడా ఇలాగే తెలియదు. మళ్ళీ పొద్దున్న లేచిన తర్వాత మళ్ళీ యథావిధి అదే కష్టం, మళ్ళీ అలాగే కష్టం పడాల్సిందే, అలాగే పోరాడాల్సిందే, అలాగే డబ్బులు సంపాదించాల్సిందే. ఇలాంటి జాతక యోగం అనేది ఇలా యోగంలో కనబడుతుంది. మరి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి ధనప్రాప్తి యోగంలో ఏ విధంగా ఉంది కాబట్టి వ్యాపార రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ, ఉద్యోగ రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ కొన్ని మార్పులు రాబోతున్నాయి. కొత్త కొత్త మార్పులు, కొత్త కొత్త పనులు, కొత్త కొత్త కార్యక్రమాలు, కొన్ని అభివృద్ధిగా రావాల్సిన యోగం కూడా ఇలా యోగంలో కూడా చాలా వరకే కనపడుతుంది. మరి విద్యారంగంలో కానీ, విదేశాల ప్రయాణాల్లో కానీ, కొన్ని రాజకీయ ఫలితాల్లో కానీ కొన్ని కొన్ని మార్పులు కొన్ని రాబోతున్నాయి. కొన్ని కార్యక్రమాలు, పెద్ద పెద్ద కార్యక్రమాలు, పెద్ద పెద్ద పనులు అలాంటివి కూడా ఇలా జాతక యోగంలో కూడా అతి వేగంగా ఇలా జాతకంలో కనబడుతున్నాయి. మరి ఇప్పుడు వీళ్ళకి ఎన్నో రోజుల నుంచి సంపాదించిన ఆస్తులు కానీ, ఎన్నో రోజులు సంపాదించిన తెలివితేటలు, విద్యా రంగంలో అన్ని విధానాల్లో ఏదో ఒక విధంగా నష్టపోతుంటారు.
అది ఎందువల్ల అవుతుంది ఏమిటా అని మనసులో కొంచెం బాధాకరంగా అనిపిస్తుంటుంది. కాబట్టి మరి మేనుగా మరి పెళ్ళిళ్ళు ఈ సంవత్సరంలో పెళ్ళిళ్ళు అతి వైభవంగా అనుకున్న కళ్యాణాలు మంచిగా జరుగుతాయి. గృహప్రవేశాలు మంచిగా జరుగుతాయి. మరి వైవాహిక జీవితంలో కూడా చూసుకుంటే అద్భుతమైన వైవాహిక జీవితం చాలా బాగా నడుస్తుంది. మరి కోర్టు సమస్యలు కానీ, వ్యాపార రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ, భూమి సమస్యల్లో ఉండవలసిన వాళ్ళకి కానీ కొన్ని ముఖ్యమైన కార్యక్రమాలు వీళ్ళకి అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా అతి వేగంలోనే వీళ్ళకి దగ్గరలోనే కనబడుతున్నాయి. మరి ఇప్పుడు ఏ కార్యక్రమం చేసినా, ఏ పని అనుకున్నా కూడా ఆ కార్యక్రమం వీళ్ళకి కరెక్ట్గా కాకోకుండా మైండ్, మనస్సు, ఆలోచన కరెక్ట్గా లేకోకుండా అయిపోతుంటుంది. ఆ కరెక్ట్గా లేని దాని వలన వీళ్ళకి ఏ కార్యక్రమం చేయాలన్నా కూడా మనస్తత్వం కరెక్ట్గా ఉండదు. ఆందోళన, మానసికమైన బాధలు, ఇలాంటి కొన్ని సంఘటనమైన ఇబ్బందులతో పోరాడుతుంటారు. ఇలాగ పోరాడే వాళ్ళందరికీ ఒక టైం అనేది రాబోతుందంటారు. ఆ టైం అనేది మీకు భగవంతుడు దయ వల్ల మీకు ఆ అమ్మవారు ఆశీస్సులతో, ఆ భగవంతుడు కటాక్షంతో మీకు మరి ముఖ్యంగా ఆ భగవంతుడు పూజా బలం మీరు చేయాలి. మరి ఆ పూజా బలం మీరు చేయాలి అంటే మరి ముఖ్యంగా మీరు పూజించాల్సింది శ్రీ కనకదుర్గా అమ్మవారిని మీరు ఎక్కువగా పూజించాలి. మరి దాంతోపాటు శ్రీ గణపతిని పూజించాలి. అమ్మవారిని, శ్రీ గణపతిని మీరు పూజించినట్టుగైతే అష్టకష్ట దరిద్ర దోష నివారణ అనేది పటాపంచలైపోతుంది. మైండ్ బాగుంటుంది, మనసు బాగుంటుంది, చేసే కార్యక్రమాలు బాగుంటాయి. ఏ కార్యక్రమం చేసినా కూడా ఆ కార్యక్రమం 100% వీళ్ళకి విజయవంతం కావాలంటే ఇప్పుడు వీళ్ళకి టయాలు అనేది అంత అనుకూలంగా లేదు. ఒక స్త్రీ నుంచి పురుషుడికి, పురుషుడి నుంచి స్త్రీకి మంచి అద్భుతమైన విజయాన్ని సాధించే యోగం అనేది వీళ్ళ జాతకంలో కనబడుతుంది. మరి ఇప్పుడు టయాలు అనేది అంత అనుకూలంగా లేని దానివలన ఇలా ముఖం చూడగానే కెక్క అంటున్నారు, చేతికాడికి వస్తున్నాయి, చేజారిపోతున్నాయి. మైండు, మనసు, ఆలోచన ఒక అందునుగా లేని దానివల్ల మానసికమైన ఇబ్బందులు కొన్ని పడుతున్నారు. అలాగ మీరు ఇబ్బందులు పడుకోకుండా ఉండాలి అంటే మీరు ఎక్కువగా ఆ పూజ చేయాలి. శ్రీ కనకదుర్గ అమ్మవారిని పూజించాలి. శ్రీ అమ్మవారిని, శ్రీ గణపతిని మీరు పూజించినట్టుగైతే మీలో ఉండాల్సిన అష్టకష్ట దరిద్ర దోష నివారణ అనేది పోతుంది. మైండ్ బాగుంటుంది, మనసు బాగుంటుంది, లక్ష్మి నిలబడుతుంది, చేసే కార్యక్రమాలన్నీ విజయవంతం అయ్యే మార్గాలు ఉన్నాయి. గత సంవత్సరంలో అనేది చాలా వరకు కొన్ని నష్టాలు జరిగినాయి. కొన్ని భూకంపాలు, కొన్ని ఇబ్బందులు, రాజకీయంలో కూడా కొన్ని చేంజీసులు అలాంటివి కొన్ని జరిగినాయి. మరి ఇప్పుడు ఈ సంవత్సరంలో కూడా, ఈ విశ్వవాసునామ సంవత్సరంలో కూడా ఈ విశ్వం మొత్తానికి ఒక మంచి జరగబోతుంది.
అంటే డబ్బు రూపంలో వాళ్ళు ఎన్నో రోజుల నుంచి సంపాదించుకోకుండా బాధపడే వాళ్ళు కూడా ఇప్పుడు ఈ విశ్వవస్తునామ సంవత్సరమున వాళ్ళకి ఏ రూపంలో నుంచో ఒక రూపంలో వాళ్ళకి ముఖ్యంగా ధనప్రాప్తి కలుగుతుంది. ఆ ధనప్రాప్తి వల్ల వాళ్ళు ఒక సెటిల్మెంట్ అయిపోయి ఒక కుదురుగా నిలబడి విజయవంతమయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ఈ సంవత్సరంలో మరి కొన్ని కొన్ని సమస్యలు అనేది కొన్ని ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. సముద్రంలో కొన్ని భూకంపాలు వచ్చే సిచ్యువేషన్లు కొన్ని కనబడుతున్నాయి. తర్వాత మనకి ఇండియాలో మెయిన్గా కొన్ని భూకంపాలు కానీ, కొన్ని వైరస్ ప్రాబ్లమ్స్ కానీ, కొన్ని వచ్చే సిచ్యువేషన్లు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి రాజకీయ పరంగా కూడా చాలా వరకు కొంచెం ఆందోళన కొంచెం రాబోతుంది. రాజకీయ నాయకుల్లో కానీ, సినీ ఫీల్డ్లో కానీ, సినీ రంగంలో కానీ, తర్వాత మన మెయిన్ మెయిన్ విఐపి క్యాండిడేట్ అంటారు కదా, విఐపి వాళ్ళందరిని కూడా సెలబ్రిటీ అంటారు కదా వాళ్ళకు కూడా కొన్ని సమస్యలు కూడా కొన్ని రాబోతున్నాయి. అవి లేనిపోయిన సమస్యలు వాళ్ళకి వచ్చి వాళ్ళ ఇళ్ల మీద కొన్ని ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు కానీ, వేరే సమస్యలు కానీ, స్త్రీ సమస్యలు కానీ, కొన్ని లేనిపోయిన సమస్యలు కూడా వాళ్ళ మీద కొన్ని పడే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి కొన్ని జాగ్రత్తలు కొన్ని తీసుకోకోకుండా అశార్థగా మీరు పాటించినట్టుగైతే చాలా వరకు అధోగతి పాలే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి దేనికైనా తొక్కితే రాయి మొక్కితే దేవుడు. నమ్మకంతో ఏదైనా అవుతుంది కానీ నమ్మకం లేనిది ఏదీ కాదు ఈ ప్రపంచంలో. కాబట్టి దేనికైనా ఒక టైం రావాలి. ఆ టైం అనేది ఈ విశ్వవస్తునామ సంవత్సరమున మీ అందరికీ ఒక మంచి శుభవార్త వినబోతున్నారు. మంచి మంచి కార్యక్రమాలు విజయవంతమయ్యే మార్గాలు ఉన్నాయి. కాబట్టి మీరు ఇక్కడ ఎక్కడెక్కడో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మీరు సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, మీ సమయాన్ని బట్టి మీకు ఏం జరుగుతుంది, మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీరు చేసే ఆఫీసులో ఏముంది, మీరు చేసే వ్యవసాయంలో ఎలా ఉంది, మీరు చేసే రియల్ ఎస్టేట్లో ఎలా ఉంది అనేది ఏ సమస్య ఉన్నా కూడా మేము మీ పేరుని బట్టి సమయాన్ని బట్టి మేము చూసి అన్ని సమస్యలకి అంజనం వేసి జాతక విధానాన్ని మేము చూసి చెప్పగలుగుతాము. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.